మనకి వచ్చారని ఆనందంతో ఈ ఒక 8 సంవత్సరాల గ్యాప్లో కూడా నేను సినిమాలకు దూరంగా ఉన్నాను, జనాలకు దూరంగా ఉన్నాననే ఫీలింగ్ తెప్పించకుండా నన్ను ఎప్పుడూ జనాల్లోనే పెడుతూ, నన్ను ఎప్పుడూ ప్రోత్సహిస్తూ, నాకు హెల్ప్ చేస్తూ సపోర్ట్ చేశారు. దానికి అందరికీ రుణపడి ఉన్నాను, నాకు ఇంత సపోర్ట్ ఇచ్చినందుకు. అలాగే అంత ప్రేమగా అభిమానం చేసేటప్పుడు ఒకరిని అభిమానాన్ని ఆపకూడదు. నువ్వు ఒక లీడర్ని ప్రేమించు, ఒక అభిమానించు, ఒక యాక్టర్ని అభిమానించు. నాతో తిరిగారు, నా ఫ్రెండ్స్ హీరోలు కన్నా ఉండే, అన్న నేను మీ హీరో ఫ్యాన్, నేను ఆ హీరో ఫ్యాన్ అంటే నీకు ఫోన్ చేసి అన్న కలిపి అంటే నేను కల్పిస్తుంటాను తీసుకెళ్ళి, అది హెల్తీగా ఉంటుంది. కానీ ఇక్కడ ఏమైంది, నాతో ఏదైనా ప్రాబ్లం ఉంటే నన్ను కూర్చొని పెట్టుకోవాలి. నేను ఎక్కడికి పారిపోవట్లేదు. ఫస్ట్ రోజు హైదరాబాద్ గొడవ నుంచి ఈ రోజు వరకు నేను వస్తున్నాను, కానీ నేను పారిపోవట్లేదు.
కొంచెం ఆపండి, లైట్ పడుతున్నా కదా వెనకాల పోయి
చీకట్లో కూర్చొని చెట్ల వెనకాల దాంకొని ఈ చక్కెర పోయడాలు, ఈ బ్యానర్లు ఇప్పించడాలు, వీళ్ళు ఏం తప్పు చేశారు?
అన్నా అంతే కదా.
వీళ్ళ అభిమానాన్ని చూపించేటప్పుడు వాళ్ళ బ్యానర్లు ఇప్పిస్తే ఓకే, అది చిన్న విషయం. కాకపోతే తర్వాత నాకు తెలిసింది ఏంటంటే, బ్యానర్లు తీక ఒక 2 రోజుల ముందు మా పళనిని పిలుచుకొని వెళ్ళి, నా సొంత తమ్ముళ్ళలాగండి, ఎప్పటి నుంచో ఉన్నాడు. అండ్ అలా చాలామంది ఉన్నారు వీళ్ళందరూ. నేను డబ్బిచ్చో కిరాయికో నా చుట్టూ మనుషులు పెట్టుకొని తిప్పే రకం కాదు నేను, అభిమానంతో వచ్చేవాళ్ళు. సో అలా పెడితే దానికి 12వ తారీఖు ఎప్పుడు తమ్ముడు పిలిచింది నిన్ను క్యాంపస్, అదే 12, 12, 11, 12 అలా పిలిచారండి. పండక్కి 2-3 రోజుల ముందు పిలిచి, రే మనోజ్ వస్తున్నాడా, వస్తే నువ్వు కూడా ఉండకూడదు, ఏమీ చేయకూడదు, ఎవరు వెళ్ళకూడదు అని ఇతనితో పాటు చాలామందిని పిలిచి ఏరియా వైజ్ అంటే ఎంత టైం స్పెండ్ చేస్తున్నారంటే 10 నిమిషాలు గంట సేపు పెద్ద మనుషులు ఒక నలుగురు కూర్చొని పెట్టి, అన్న తమ్ముళ్ళు కూర్చొని పెట్టి కూర్చొని మాట్లాడేసి, అక్కడ క్యాంపస్లో జరిగే మిస్టేక్లు రెక్టిఫై చేసే చిన్న విషయం.
రామన్న ఒకరో ఫోన్ కింద పెట్టినా.
కాకపోతే నేను క్యాంపస్లో నేను అడిగే క్వశ్చన్స్, నేను ఏది ఇప్పుడు ఆ హాస్టల్స్లో జరిగే విషయం, ప్రైవేట్ హాస్టల్స్ ఏది అడిగినా అక్కడి నుంచి డబ్బు రావడం అయిపోతుంది, క్యాష్ రావడం అయిపోతుంది.
రామన్న మొబైల్ వస్తున్నా, రామన్న ఫోన్ వస్తున్నా, కింద పెట్టినా.
సో ఇదే నాకు బాధ. మళ్ళీ.